సుప్రీంకోర్టు నిరుపేదల పక్షాన నిలబడింది. పేదలు, మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలో మందులు అందుబాటులోకి తీసుకురావడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఘాటు కామెంట్లు చేసింది. పేద ప్రజలకు తక్కువ ధరలో మందులు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే వైద్య సదుపాయాలు కూడా కల్పించలేకపోయారని సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వాల ఈ వైఫల్యమే ప్రైవేటు ఆసుపత్రుల పాలిట వరంగా మారిందన్నారు. అధిక ధరలకు సామాన్య ప్రజలకు మందులు అమ్ముతున్నారని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రైవేటు ఆసుపత్రులు ఎడాపెడా సొమ్ములు పోగేసుకుంటున్నారని సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాదు, ప్రతి ప్రైవేటు ఆసుపత్రి సొంతంగా ఒక ఫార్మసీ దుకాణం పెట్టుకుంటుందన్నారు. వారి ఆసుపత్రులకు వెళ్లిన రోగులను తమ ఫార్మసీలోనే మందులు కొనాలని ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు బలవంతం చేస్తున్నాయని మండిపడింది సుప్రీంకోర్టు. ఈ మేరకు రోగులను బలవంతం చేయకుండా ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలకు ఆదేశాలు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వాల నిర్వాహకం ఫలితంగా పేద రోగుల తీవ్ర దోపిడీకి గురవుతున్నారని సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. పేద మధ్యతరగతి ప్రజల వైద్య అవసరాలను రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టు పేర్కొంది.